దివంగత రామోజీరావుకు భాజపా రాజ్యసభ సభ్యుడు కె లక్ష్మణ్ నివాళులు అర్పించారు.
దేశం ఒక గొప్ప ఆణిముత్యాన్ని కోల్పోయింది. వారు తన జీవితం అంతా కూడా సంఘర్షణలతోని ఎక్కడా రాజీ పడకుండా క్షేత్రస్థాయి నుంచి ఒక రచయితగా, చిన్న వ్యాపారవేత్తగా ఆ రకంగా తన జీవన ప్రయాణాన్ని ప్రారంభించి సినిమా రంగంలో, అదే రకంగా ఈనాడు, మార్గదర్శి లాంటి సంస్థలను ఏర్పాటు చేసి రామోజీరావు గారు మారు పేరు క్రమశిక్షణ. రామోజీరావు గారు వారు నిజంగా విలువలతో కూడుకున్నటువంటి జీవితాన్ని గడిపి వారి కుటుంబ సభ్యులకు భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలి. నా తరఫున, భారతీయ జనతా పార్టీ తరఫున ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, ఆదర్శాలకు అనుగుణంగా పనిచేసినాడే నిజమైన నివాళులని చెప్పి భావిస్తూ ఆ భగవంతుడు వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని చెప్పి నేను ప్రార్థిస్తాను.